ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులకి 3 సూచనలు. ఈ నెల ఆగస్టు 31వ తారీఖు నుంచి సెప్టెంబర్ 14 వరకు మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఈ మహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో సామూహికంగా పాల్గొనదలిచిన వారు స్క్రీన్ నెంబర్ మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, పాల్గొనవచ్చు. రెండవ సూచన ఏమిటంటే 7వ తారీఖు చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి సంబంధించి వీడియో మరలా అప్లోడ్ చేస్తాను, చూడండి ఈ రాశి ఫలితాల తర్వాత. 8వ తారీఖున గ్రహణ పరిహారం జరుగుతుంది, సామూహిక పరిహారం. ఈ గ్రహణ దోషం ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాంట్లో పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను, చూడండి. మూడవ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకు 2 సార్లు జరిగే హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 8వ తారీఖున జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటు మహాలక్ష్మి హోమం జరుగుతుంది. దాంతోపాటుగా ప్యారలల్గా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, గ్రహణ శాంతి కూడా జరుగుతుంది. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. బాగుంటుంది, బాగోదు. పొగడత, విమర్శ రెండు ఎదుర్కొంటూ ఉంటారు. సుఖవంతమైన జీవితం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉంటారు, బాగుంటుంది అన్ని రకాలుగా. ప్రశాంతమైన జీవితం ఉంటుంది. మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది సమాజంలో. ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ అన్నీ పొందుతారు. అయితే వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, మోసం చేసేవాళ్ళు ఉంటారు, నరఘోష అధికంగా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. అనవసర వివాదాలు వేటిల్లోనూ కూడా తలదోచకుండా ఉండడం మంచిది. ఎందులో తలదోచొద్దు. మీ చెప్పిందే కరెక్టు, నేను కరెక్ట్గా ఉంటాను అని అనుకోవద్దు. కొన్ని సందర్భాల్లో మనం పొరపాటు చేయొచ్చు, ఏదైనా పొరపాటు మనం మాట్లాడచ్చు, రియలైజేషన్ అవసరం. అందువల్ల మాట మీద పట్టుదలకు ఉండిపోకుండా కొంచెం అటు ఇటు మారే అవకాశం ప్రయత్నం చేయాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెవిల్, డెవిల్ కార్డు ఇంకా తీసుకోవాలి. Moon, present, 3 of pentacles, future, హీరోఫాంట్. మీ గతంలో మీరు చెయ్యని పని మీరు చేశారని, మీరు అన్నని మాట మీరు అన్నారని అన్నప్పటికీ కూడా ఏమీ మాట్లాడలేకుండా తల వంచుకుని ఉండవలసిన పరిస్థితి. తప్పున్నా తప్పు లేకపోయినా కామ్గా కొన్ని సందర్భాల్లో మన తప్పు లేకపోయినా కానీ తల వంచుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితి గతంలో. ప్రజెంట్లో మౌనంగా ఉండండి, నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి, సహాయ సహకారాలు తీసుకోండి, అందరితో కలిసిమెలిసి ఉండే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా 3-4 తారీఖుల తర్వాత ఒక మంచి అవకాశం వస్తుంది. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలిసే అవకాశము, దూరమైన వాళ్ళు మళ్ళీ కలిసే అవకాశము, అడుగు ముందుకేసి కలుపుకునే ప్రయత్నం చేయండి. బంగారం బళ్ళని గోడ చేరకు అవసరం అని చెప్పి సామెత ఉంటుంది. బంగారం బళ్ళని నుంచోబెడితే నుంచుని బతుక ప్లేటు గోడ పక్కన దేని పక్కన నుంచోబెడితే పడిపోకుండా ఉంటుంది. అలా సపోర్ట్ అనేది మనిషికి అవసరం, అది గుర్తించాలి. ఫ్యూచర్ కార్డులో గౌరవప్రదంగా ఉంటుంది. ఎటువంటి చెప్పుకునే సమస్యలు ఇబ్బందులు ఏం రావు. జీవితంలో మంచి మార్పులు చేర్పులు జరుగుతాయి, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా నైట్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా మీ చేత మాట మాట్లాడించే ప్రయత్నం, మాట జారే ప్రయత్నం చేసిన ప్రయత్నం చేస్తారు. మీరు కూడా కొంత అలాగే ఉంటారు. అనవసరం మాటలు మాట్లాడడం, అనవసరం పంతాలకు పోవడం, అనవసరం మాటలు మాట్లాడడం. ఇక్కడ కూడా మీకు ఏస్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా, నేనే కరెక్టు, నేను చెప్పింది రైట్ అనే పాలసీలో ఉంటారు. మీరు అలా ఉండడం కోసం పరిస్థితులు ప్రేరేపణ జరుగుతూ ఉంటాయి. మౌనంగా ఉండండి, అనవసరం మాటలు మాట్లాడద్దు, దుడుకుతనంగా మాట్లాడద్దు. చేసే పని, మాట్లాడే మాట రెండు కూడా సరిగా ఉండాలి. మనం నవ్వుతో రమ్మని నుదురుతో విక్కిరించినట్టుగా ఉండకూడదు. సామాజికంగా బలమైన మార్పులు వస్తూ ఉంటాయి. అయితే మార్పుల కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి బెడిసికొడుతూ ఉంటాయి. ఓ ఇల్లు మారాలి, ఉద్యోగం మారాలి, కొత్త వాళ్ళతో మాట్లాడాలి, చివరి దాకా వచ్చి ఆగిపోతూ ఉంటుంది. కారణం ఏమి ఉండదు, జనరల్ డిలే అంతే. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ హ్యాండ్స్. మామూలుగా సామాన్యులు పర్వాలేదు, కొంచెం సీనియర్ పొజిషన్లో ఉంటే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మీ గురించి ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది, మీ గురించి కొంచెం చెడ్డగా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. అందువల్ల అందరితో మాట్లాడి నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి. ఎవరిని టార్గెట్ చేయొద్దు. మీరు సీనియర్గా ఉన్నారు కదా అని ఎవరిని టార్గెట్ చేయొద్దు. అలాగే మీరు ఇంట్లో కానీ ఎక్కడ పెద్దగా ఉంటే టార్గెట్ చేయొద్దు ఎవరిని కూడా. మీ పని మీరు చేసుకోండి, అందరినీ కలుపుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? కింగ్ ఆఫ్ సోర్డ్స్. ప్రయత్నం చేసిన పెద్దగా వర్కౌట్ అవ్వదు, ఏవో ఒకటి రెండు అవకాశాలు వస్తాయి, అవి వర్కౌట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తొందరపాటు నిర్ణయం మూలంగా నష్టం రాబోయి చివరిలో ఎవరి సహాయంతోనో మళ్ళీ తట్టుకొని నిలబడతారు. అందువల్ల తొందరపాటు దుడుకుతనం పనికిరాదు. ఫ్యూచర్ ప్లాన్లు ఒక ఏడాది పోయే తర్వాత చేసే పని కోసం ఇప్పటి గురించి ఆలోచించకూడదు. ఇప్పటి నుంచి ఒక ఏడాది పోయాక ఒక పక్క షాప్ మీద ఓ షాప్లో పెట్టి బిజినెస్ చేసుకున్నారు, పక్క షాప్ కూడా తీసుకుని బిజినెస్ పెంచాలి నెక్స్ట్ ఇయర్ అనుకున్నారు. ఇప్పుడు షాప్ ఖాళీ అయింది, ఏడాది పాటు రెంట్ కట్టడం వేస్ట్. దానికి ఇప్పుడు ఖాళీగా ఉన్న షాప్ తీసుకుంటే ఏదో ఒకటి చేయాలి, దాంట్లో షట్టర్ విషయంలో ఉపయోగం ఏముంది? ఈ రకంగా నష్టపోయే అవకాశం ఉంది, తొందరపడద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
స్ట్రెంగ్త్, కొంత సహనంతో ఉండాలి, ఖర్చులు తగ్గించుకోవాలి. ఉపయోగం లేని ఖర్చులు, తట్టుకోలేని ఖర్చులు ఉంటాయి. ఆ డబ్బు ఎలా అడ్జస్ట్మెంట్, రొటేషన్ ఎలా చేయాలో అర్థం కాక కొంత తలపట్టు కూర్చుంటారు. మొదటి వారం అంతా కూడా మీకు ఇలాంటి పరిస్థితి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్, ఎవరిని పెద్దవాళ్ళు ఉంటే వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు తప్ప అంతకంటే ప్రత్యేకమైన ఉండవు. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి వల్ల ఇబ్బందులు పడే అవకాశం జనరల్గా ఉంటుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్, స్పాండిలైటిస్ వల్ల ఇబ్బంది పడే అవకాశం కూడా కొంతమందికి ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎస్ ఆఫ్ ప్యాంట్స్, ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. అనుక్షణం మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు, అదే ఉంటుంది. ఒక ఛాలెంజ్గా తీసుకున్న లైఫ్ని మీరు కరెక్ట్ అని ప్రూవ్ చేసిన ప్రయత్నం చేస్తూ ఉంటారు అనుక్షణం కూడా 15 రోజులు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 3 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్, మగవారి బాగుంటుంది. మీరు కోరుకున్న సమాచారం పొందుతారు. జీవితంలో కొన్ని వృద్ధి పదంలో వెళ్ళే అవకాశాలు ఉంటాయి, బాగుంటుంది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేస్తున్నారా? జాబ్ చేంజ్ కోసం ట్రై చేస్తున్నారా? ఇల్లు మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నారా? కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది, బాగుంటుంది. ఆడవారికి సంబంధించి మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో ఓపెన్గా డిస్కస్ చేయవద్దు. ఎవరి పర్సనల్ మ్యాటర్స్ మీరు తలదూర్చొద్దు, ఎవరి పర్సనల్ మ్యాటర్స్ తొంగి చూడొద్దు. అనవసర విషయాలు దీంట్లో దూరద్దు. వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. బహుమతులు ఇచ్చి పనులు చేయించుకునే ప్రయత్నం చేయవద్దు. షార్ట్కట్లు ఆలోచించద్దు, కష్టపడి పని చేయండి. మొదటి వారం అంతా కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు జాగ్రత్తగా. మీ గురించి చిన్న పొరపాటు చేసినా అది చీమది ఏనుగంత అయిపోతుంది, జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో తెలియని అశాంతి ఉంటుంది. మూడో మనిషి కోసం మీరు దెబ్బలాడుకుంటూ ఉంటారు. మీకు సంబంధించి మీకు ఇద్దరి భార్యాభర్తలకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ వేరే వాళ్ళ కోసం అనవసరం వాదనలు, అనవసరం సలహాల మూలంగా ఏది చేయాలి, ఏది తీసుకోవాలి అర్థం కాని అయోమయస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. మీ గురించి మీకు ఏది ఉపయోగమో అదే చేయండి, ఎవరిని పట్టించుకోవద్దు. సంతానపరంగా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మొదటి వారంలో కొంత సంతానానికి సంబంధించి తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడము, లేదా వాళ్ళ కర్మ ఎలా ఉంటే అలా ఉంటుందని వైరాగ్యాన్ని వదిలేయడము, ఇలాంటివి రెండు జరుగుతాయి. సంతానం గురించి ఎక్కువగా ఆలోచించద్దు. విద్యార్థి పిల్లలకి పర్వాలేదు, బాగానే ఉంటుంది, సపోర్ట్ దొరుకుతుంది, సహాయం దొరుకుతుంది, అనుకూలంగానే ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే కృతికి 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. కృతికా నక్షత్రం వాళ్ళకి మనసు గాయపడే సంఘటనలు అనేకం జరుగుతూ ఉంటాయి. అది చెయ్యని తప్పు చేశారని, అనని మాట అన్నారని ఇలాగా. అలాగే కొంతమందికి సమీప బంధు వియోగము ఇలాంటి జరిగే అవకాశము. 3, 4 తారీఖుల్లో అనవసరంగా ఎవరితో వాదించొద్దు, ఎవరి విషయాలు తలదూర్చొద్దు, మౌనంగా ఉండండి, మౌనాన్ని ఆశ్రయించండి, ప్రయాణాలు చేయొద్దు, దేంట్లో కూడా తలదూర్చొద్దు. రోహిణి నక్షత్రం వాళ్ళకి తీసుకున్న నిర్ణయాలు పునరాలోచించుకోవడం, మనం చేసేది రైట్ రాంగ్ అర్థం కాని పరిస్థితి. సంతానం విషయంలో కొంత మనోవేదన, కలత, డబ్బులు ఖర్చులు కానీ ఏదైనా కానీ ఇబ్బందులు పెట్టే అవకాశం ఇలాంటివన్నీ కూడా రోహిణి వాళ్ళకు ఉంటాయి. మృగశిర వాళ్ళకి జీవితంలో అనేక మార్పులు వస్తూ ఉంటాయి. సహాయం దొరుకుతుంది, గైడెన్స్ దొరుకుతుంది. కొత్త జీవితం ప్రారంభించే ఆలోచనలు, దానికి సంబంధించి రిస్క్ తీసుకునే ప్రయత్నాలు, దాంట్లో విజయం సాధించే అవకాశాలు బాగుంటుందంతా కూడా. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్ శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్రదశాక్షరి మంత్రం జపం చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ సోర్డ్స్ చంద్రగ్రహాన్ని ఆరాధించండి, నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి, పాలు దానం ఇవ్వండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ పూర్వదుర్గతినాశిని మంత్రం హోమం చేసుకోండి. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతినాశిన్యే మహామాయాయై స్వాహ. ఇది కానీ ప్రత్యంగిరా మంత్రం కానీ హోమం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా 8వ తారీఖు జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంలో మహాలక్ష్మి హోమం జరుగుతుంది. ఈ పరిహారాలు జరుగుతాయి. అలాగే గ్రహణ పరిహారం కూడా జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.